Welcome to PDR 4th estate news. నేను శ్రీలత. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం దాసిరెడ్డిగూడెం గ్రామానికి చెందిన బీఆర్ఎస్ యూత్ జిల్లా నేత కొమురెల్లి ప్రదీప్ రెడ్డి ఆధ్వర్యంలో 30 మంది కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీని వీడి భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో పేదలకు న్యాయం జరుగుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన పథకాలకు ఆకర్షితులై బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని ఆయన తెలిపారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి భువనగిరి నియోజకవర్గంలో భారీ మెజార్టీ తీసుకురావాలని కార్యకర్తలకు ఎమ్మెల్యే సూచించారు.
కెమెరా గట్ల పెడతారు.
కొమురెల్లి ప్రదీప్ రెడ్డి గారిని సాదరంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం.
సార్ సార్
కూనపూడి నాగేశ్వర్,
సార్ ఒక్క నిమిషం సార్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కూనపూడి నాగేశ్వర్, కొమురెల్లి ప్రవీణ్ రెడ్డి, తొందరరాలి కొమురెల్లి, గోదా మధు, కారి దిలీప్ కుమార్, పాలం శివకుమార్, ఊరు వన్ సైడ్ అవుతుందా? పులగం జన బాలవర్ధన్ రెడ్డి, పులగం బాలవర్ధన్ రెడ్డి, రాపోల్ మచ్చగిరి, కొమరెల్లి భూపాల్ రెడ్డి, అంగోత్ హనుమంతు, అంగోతు హనుమంతు, శ్యామల సీను, శ్యామల సిద్ధ, అంగోతు హనుమంతు,
కప్పుకొని నిలవనేది.
శ్యామల సీను, అంగోతు దాసు, అంగోతు దాసు,
హలో
కొమరెల్లి వెంకటరెడ్డి, కొమరెల్లి వెంకటరెడ్డి, దేవరపల్లి ప్రణయ్ రెడ్డి,
పంపిస్తా. నేను ఇక్కడ అన్లెట్ అనిల్ రెడ్డి దగ్గర ఉన్నా, మన ఇంటికాడ ఉన్నా.
దేవరపల్లి ప్రణయ్ రెడ్డి, అంగోతు దేవా, గుర్రం కార్తీక్, కార్తీక్ ధర, పల్లె నవీన్, పల్లె నవీన్,
అటు పోకు మళ్ళీ గ్రూప్ మళ్ళీ ఫోటో కొట్టాలి.
పల్లె లక్ష్మణ్, పల్లె లక్ష్మణ్.
సార్ ఒక్క నిమిషం ప్రదీప్ రెడ్డి, ఒక్క నిమిషం మీరు సార్ సార్ ఒక్కసారి
ఇంకా.
సార్, ఒకసారి సార్, సార్ పట్టుకోండి. ప్రదీప్ రెడ్డి, ఒకసారి చూడండి మధ్యలో. Okay sir.
Sir, Dasireddigudem Pradeep Reddy and team అందరికి welcome. పెద్దలందరిలా రైట్.
సార్, ఒకసారి చూడండి ప్లీజ్. అన్నా, ఇక్కడ చూడు.
ఓకే.
Okay sir. Pradeep అన్న.